హాయ్ అండి అందరికీ. ముందుగా అయితే అందరికీ కూడా గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుంటే మేము బాగున్నట్టేనండి. ఈరోజు అయితే ఎండ చాలా ఎక్కువ ఉంది అసలుకి. ఇంత పొద్దున్నే కూడా ఎండ ఎంతగానో కొడుతుందంటే, ఎండనే కాకుండా వేడి కూడా చాలా ఎక్కువ ఉంది అసలుకి. మార్నింగ్ 5 o'clock నుంచే ఇట్లా చెమటలు కారిపోతున్నాయి అసలుకి. అమ్మో, చాలా చాలా వేడి ఉంది. నిప్పుకల నుంచి సెగ వస్తుంటే ఎట్లుంటుంది, అట్లా అనిపిస్తుంది అసలుకి. ఏంటో ఈ వెదర్ చేంజ్, మాకే ఉందా, ఈ ఏరియాకే ఉందా, లేకపోతే మొత్తంగా అట్లే ఉందో అర్థమైతే అయితే లేదు. ఇది వర్షాలు పడనీక రీజన్ అర్థమైతే లేదు. అసలు సడన్గా చేంజ్ అయిపోయింది. మొన్నటిదాకానేమో ఎంత బాగుంది, వర్షాలు పడి ఎంత బాగుంది కదా. మొన్నటిదాకా వర్షాలు పడ్డాయి మా అంటే ఒక 4-5 రోజులు లేవేమో వానలు అంతే. దానికి ఇంత ఉబ్బరం, ఇంత వేడి. వెదర్ ఎప్పుడు, ప్రకృతి ఎప్పుడు ఎలా మారుతుందో మనకు అసలు తెలియని లేదు కదా. ఓకే, అందరం అయితే చకచక పనులైతే ఆపం కదా. ఎప్పుడు ఎట్లున్నా అన్ని పనులు అవుతూనే ఉంటాయి. ఏమంటారు? కామెంట్ చేసేయండి.